Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో బ్యూటిఫుల్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ సాటర్డే సండే అవుటింగ్ వెళ్తామని చెప్పాం కదా, అలా మేము nehru zoological park వచ్చాము. ఇదేంటో అందరికీ అర్థమైపోయి ఉంటుంది, తెలిసిన వాళ్ళకైతే ఇది నెహ్రూ పార్క్ అని అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ చూడండి, యానిమల్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి ఇక్కడ హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి పిల్లలతో చూసి ఎంజాయ్ చేయండి. చాలా బాగుంది, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి చూడండి, యానిమల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా ఉన్నాయి యానిమల్స్ కూడా. ఇదే కదండి పెద్ద పార్క్ మనకి Hyderabad లో. చూడండి, డీర్స్, చీతా, లయన్, వూల్ఫ్ చాలా ఉన్నాయి ఇక్కడ. చాలా యానిమల్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అయితే మేము అన్నీ అయితే ఫొటోస్ అయితే తీసాము. ఎక్కడికి వెళ్ళినా మనకి ఫోటోలు అయితే తీసుకోవాలి కదండి. ఫస్ట్ అయితే ఇలా ఫొటోస్ అయితే దిగేసాము మేము. చూడండి, లైన్ చూడండి, లైన్, చీతా, యానిమల్స్ చాలా బాగున్నాయి ఇక్కడ. ఇది పెద్ద పార్క్ మనకి Hyderabad లో. జూ పార్క్కి పిల్లలతో వెళ్ళాలంటే ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. కొంచెం దూరమైనా కానీ వెళ్ళడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంది పార్క్ అయితే. ఇక్కడ యానిమల్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ lion, cheetah, deer, bear, hippopotamus, rhinoceros చూడండి, చాలా చాలా బాగున్నాయి ఇక్కడ. ఈగల్ చూడండి, హిప్పోపొటమస్ అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ. రైనోసెరోస్లు అయితే ఒకటో రెండో ఉన్నాయి అంతేగాని హిప్పోపొటమస్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ యానిమల్స్. ఇదేమో ఫోటో సెక్షన్ పెట్టాడు ఇక్కడ. అక్కడైతే ఫోటో అయితే దిగేసాం మేము. చూడండి, ఇది హిప్పోపొటమస్. యానిమల్స్ అయితే హెల్తీగానే ఉన్నాయి, చాలా యాక్టివ్గా కూడా ఉన్నాయి యానిమల్స్. ఇవి ఆల్మోస్ట్ మాకు ఒక 10 వరకు కనిపించినాయి అండి. హిప్పోపొటమస్ చాలా ఉన్నాయి అక్కడ. చిన్న బేబీ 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 హిప్పోపొటమస్ కూడా ఉన్నాయి.
చాలా యాక్టివ్గా ఉన్నాయి చూసారా, అది ఎలా పైకెక్కుతుందో అలాగా వాల్ మీదకి. చూడండి ఎలా వాల్ ఎక్కి పైకి ఎక్కి మరి ఎలా చూస్తుందో. డీర్స్ కూడా చాలా ఉన్నాయండి అసలు. అసలు ఎన్ని డీర్స్ ఉన్నాయో అసలు. చూడండి ఇది మ్యాప్. ఈ మ్యాప్ని చూసుకొని ఎక్కడ ఏ యానిమల్ ఉందో చూసుకొని ఆ డైరెక్షన్ బట్టి మనం అటు వెళ్ళి చూసుకోవాలి. ఈ మ్యాప్ అయితే మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట, అక్కడ ఈ యానిమల్స్ని ఎక్కడ వెళ్ళి చూసుకోవాలా అనే దానికి. చూడండి ఇది కూడా చాలా బాగుంది. డక్ చూడండి. తర్వాత డీర్స్ అయితే చాలా ఉన్నాయని చెప్పాను కదా. చూడండి ఎన్ని డీర్స్ ఉన్నాయో అసలు. ఇది డక్ కూడా కాదు, ఇది స్వాన్ కదా, ఇది హంస. ఇది నేను డక్ అని చెప్తున్నాను మీకు, ఇది స్వాన్. ఇది చూడండి ఎలిఫెంట్స్ కూడా చాలా ఉన్నాయి. ఇదైతే స్టాచ్యూ అండి, అది యానిమల్ కాదు. అక్కడ ఫోటో దిగుతున్నారు ఈ పిల్లలు. తర్వాత పీకాక్, జిరాఫీ. చూడండి క్రోకోడైల్స్ కూడా ఎన్ని క్రోకోడైల్స్ ఉన్నాయో అసలు. బేబీ క్రోకోడైల్స్తో పాటు ఎన్ని క్రోకోడైల్స్ ఉన్నాయో అసలు. అసలు మీరు అక్కడికి వెళ్ళి చూస్తేనే మీకు తెలుస్తుంది ఇది ఎంత బాగుందో అసలు. స్నేక్ జోన్ కూడా ఇక్కడ స్నేక్, ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు చూడండి మా పిల్లలు. ఇదంతా స్నేక్ జోన్. ఇక్కడ స్నేక్స్ కూడా అసలు ఎన్ని స్నేక్స్ ఉన్నాయో అసలు. ఇవి చూడండి, ఇవి క్రోకోడైల్స్ కాకుండా ఇంకా వేరే ఈ డైనోసార్ టైప్లో ఉన్నాయి అవి. ఇవన్నీ స్నేక్స్ అండి. ఇది గ్రీన్ స్నేక్, గ్రీన్ కలర్లో ఉంటుంది. అసలు చెట్లలో మనకి కనబడనే కనబడదు ఆ స్నేక్. చూడండి పాములు, తాచుపాము, అన్ని రకాల పాములు ఉన్నాయి ఇక్కడ. ఎన్ని స్నేక్స్ ఉన్నాయి అసలు. బ్లాక్ కోబ్రా కూడా ఉంది. అలాగే గ్రీన్ కలర్వి, బ్లాక్ కలర్వి. ఇది ఓసరవిల్లు అంటారు. ఇది ఉడుమండి, ఇది ఓసరవిల్లు కాదు, ఉడుము. ఇది ఉడుము అంటారు కదా, తెలుసా? చూడండి ఒకసారి మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే ఈ జూ పార్క్ అయితే ఖచ్చితంగా చూడండి, పిల్లలు ఎంజాయ్ చేస్తారు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.